ఈటీవీలో మంచి రేటింగ్స్తో సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న సీరియల్ మనసంతా నువ్వే. మనసంతా నువ్వే సీరియల్లో సింధు, యష్, దమయంతి, Madhu ఇలా ప్రతి క్యారెక్టర్కు ఆడియన్స్లో చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో Madhu క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న తులసి చేసేది నెగిటివ్ రోలే అయినప్పటికీ తన యాక్టింగ్తోనూ ఎక్స్ప్రెషన్స్తోనూ Madhu క్యారెక్టర్లో ఆడియన్స్కు బాగా చేరువయ్యారనే చెప్పవచ్చు. ఇక మధుగా నటిస్తున్న యాక్టర్ తులసి తను గతంలో కళ్యాణం కమనీయం, మాటే మంత్రము వంటి సీరియల్స్లో నెగిటివ్ రోల్స్లో నటించారు. అయితే ఇప్పుడు Madhu క్యారెక్టర్లో తులసికి మరీ నెగిటివిటీ ఎక్కువగా వస్తుంది. దానితో Madhu క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న తులసి మనసంతా నువ్వే సీరియల్ నుండి తప్పుకుంటున్నారు. ఇకపై సీరియల్లో Madhu క్యారెక్టర్లో మరొక నటి కనిపించనున్నారు. ఇక ఈ న్యూస్ తెలిసిన మనసంతా నువ్వే సీరియల్ ఆడియన్స్లో కొందరు Madhu క్యారెక్టర్లో తులసినే బాగా సెట్ అయింది అంటూ కామెంట్ చేయగా, మరికొంతమంది సీరియల్లో మధుని రీప్లేస్ చేసే బదులుగా సీరియల్ నుండి Madhu క్యారెక్టర్నే తీసివేస్తే బాగుంటుంది అంటూ తమ ఒపీనియన్స్ ను షేర్ చేసుకుంటున్నారు. మరి మనసంతా నువ్వే సీరియల్లో Madhu క్యారెక్టర్ నుండి తులసి తప్పుకోవడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.